అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హెల్త్ టాపిక్స్లో నేరేడు పండు పార్ట్ 2, అంటే పార్ట్ 1లో నేరేడు పండులో ఉండే విటమిన్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. ఈ నేరేడు పండు కాలేయం పనితీరు క్రమబద్ధీకరించటానికి లేదా శుభ్రపరచటానికి నేరేడు దివ్య ఔషధంలా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకి, గుండెకు ఔషధంగా పనిచేస్తాయి. జ్వరంగా ఉన్నప్పుడు ధనియాల రసంలో నేరేడు రసం కలిపి తీసుకుంటే శరీర తాపం తగ్గుతుంది. మూత్రం మంట తగ్గటానికి నిమ్మరసం, నేరేడు రసం 2 చెంచాల చొప్పున నీళ్ళలో కలిపి తీసుకోవాలి. పిండి పదార్థాలు, కొవ్వు భయం ఉండదు కాబట్టి అధిక బరువు ఉన్నవారు, మధుమేహం రోగులు సైతం వీటిని రోజుకు 6 నుంచి 8 దాకా తినవచ్చు. జిగట విరేచనాలతో బాధపడే వారికి నేరేడు పండ్ల రసాన్ని 2 నుంచి 3 చెంచాల చొప్పున ఇవ్వాలి. రోగికి శక్తితో పాటు పేగుల కదలికలు నియంత్రణలో ఉంటాయి. ఒక్క పండే కాదు, నేరేడు చెట్టు ఆకులు, బెరడు, గింజలు కూడా ఎంతో మేలు చేస్తాయి. ఆకులు, నేరేడు ఆకులతో చేసే కషాయం బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుంది. ఆకుల్ని దంచి కషాయంగా కాచి పుక్కలిస్తే దంతాలు కదలటం, చిగుళ్ళు వాపులు, పుండ్లు వంటివి త్వరగా తగ్గుతాయి. ఆకులను నమిలి నీళ్లతో పుక్కిలించి ఉమ్ము వేస్తుంటే నోటి దుర్వాసన తగ్గుతుంది. ఆకురసంలో పసుపు కలిపి పురుగులు కుట్టిన చోట, దురదలు, సాధారణ దద్దుర్లకు లేపనంగా రాస్తుంటే ఉపశమనం లభిస్తుంది. బెరడు, నేరేడు బెరడుతో చేసే కషాయాన్ని రక్త, జిగట విరేచనాలతో బాధపడే వారికి 30 ml నీళ్లలో కలిపి తేనె, పంచదార జోడించి ఇస్తే మంచి ఫలితం ఉంటుంది. నెలసరి సమస్యలకు నేరేడు చెక్క కషాయాన్ని 25 రోజుల పాటు 30 ml చొప్పున రోజుకి 2 సార్లు తీసుకోవాలి. నోట్లో పుండ్లు, చిగుళ్ళ సమస్యలకు దీని కషాయం పుక్కిలిస్తే మార్పు ఉంటుంది. జాగ్రత్తలు: నేరేడు అరగటానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి ఉప్పు వేసి అప్పుడప్పుడు తీసుకోవాలి. భోజనమైన గంట తర్వాత ఈ పండ్లు తీసుకుంటే ఆహారం జీర్ణమవుతుంది. అధికంగా తీసుకుంటే మలబద్ధకం సమస్యతో పాటు నోట్లో వెగటుగా ఉంటుంది. దీనికి విరుగుడు ఉప్పు, వేడి నీరు. ఈ నేరేడు పండు గురించి ఇంకా చాలానే మనకి ఉపయోగపడేవి చాలానే ఉన్నాయి. ఇంకా మరిన్ని విషయాలు పార్ట్ 3లో తెలుసుకుందాం. Thank you for watching.